పాకిస్తాన్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అపరిమితమైన రాజ్యాంగ అధికారాలు, ఫీల్డ్ మార్షల్ హోదాతో చక్రం తిప్పుతున్న ఆసిమ్ మునీర్ ఇప్పుడు తన జీవితంలోనే అత్యంత కఠినమైన దౌత్య యుద్ధాన్ని ఎదుర్కొంటున్నారు. గాజాలో శాంతి భద్రతల పునరుద్ధరణ కోసం పాక్ సైన్యాన్ని పంపాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి చేస్తుండటం పాక్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ట్రంప్ చెప్పినట్లు చేస్తే దేశ ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. చేయకపోతే ట్రంప్తో విభేదాలు వచ్చే అవకాశం ఉండటంతో మునీర్ రెండింటి మధ్య నలిగిపోతున్నారు.
Pakistan field marshal Asim Munir ప్రస్తుతం ఓ క్లిష్టమైన అగ్ని పరీక్షను ఎదుర్కొంటున్నారు. గాజాలో శాంతి స్థాపన కోసం పాక్ సైన్యాన్ని పంపాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నాలు చేస్తుండడమే మునీర్కు అతిపెద్ద సవాల్గా మారింది. హమాస్, ఇజ్రాయెల్ మధ్య సుదీర్ఘంగా సాగిన యుద్ధాన్ని ఆపిన ట్రంప్ ఇరవై సూత్రాలతో శాంతి ప్రణాళికను ప్రతిపాదించారు. అందులో భాగంగా ఇజ్రాయెల్ దళాలు గాజా నుంచి ఉపసంహరించాక అక్కడ పునర్నిర్మాణ బాధ్యతలను చేపట్టాలి. అయితే వాటిని పర్యవేక్షించేందుకు ట్రంప్ అమెరికా సైన్యాన్ని కాదని ముస్లిం దేశాల సైన్యాన్ని రంగంలోకి దింపాలని భావిస్తున్నారు. ఇందులో పాకిస్తాన్ సైన్యం కీలక పాత్ర పోషించే అవకాశముందని ట్రంప్ నమ్ముతున్నారు. ఈ విషయమై రానున్న రోజుల్లో ట్రంప్, మునీర్ మధ్య చర్చలు జరగనున్నట్లు సమాచారం. గాజా పునర్నిర్మాణంతో పాటు హమాస్ను నిరాయుధీకరించే బాధ్యత కూడా ముస్లిం దేశాల సైన్యంపై పడే అవకాశం ఉండడంతో ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ప్రణాళికపై పలు దేశాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ట్రంప్ ఆలోచనకు సహకరిస్తే సొంత ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని ముస్లిం దేశాలు ఆందోళన చెందుతున్నాయి. పాకిస్తాన్ ఈ విషయంలో చాలా వరకు భయపడుతోంది. ఇజ్రాయిల్, అమెరికాకు మద్దతుగా పాక్ తన సైన్యాన్ని పంపితే దేశవ్యాప్తంగా తీవ్ర హింస చెలరేగే అవకాశముంది. ఇప్పటికే పాలస్తీనా మద్దతుదారులు పాక్లో హింసకు పాల్పడ్డారు. పదుల సంఖ్యలో మరణాలు సంభవించాయి. ఇప్పటికే పాకిస్తాన్లోని మతపరమైన సంస్థలు, పాలస్తీనా మద్దతుదారులు పాక్ సైన్యం గాజాకు వెళ్లడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది జరిగితే ఇజ్రాయెల్కు సహకరించినట్టే అవుతుందని వారు వాదిస్తున్నారు. ఇప్పుడు గాజాకు పాక్ నేరుగా తన సైన్యాన్ని పంపితే పరిస్థితి మరింత దిగజారే ప్రమాదముందని ఆసిమ్ మునీర్తో పాటు ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఆందోళన చెందుతున్నారు. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు మునీర్ అత్యంత సన్నిహితుడిగా మారిపోయారు. ఏ దేశ సైన్యాధిపతికి సాధ్యం కాని విధంగా నేరుగా ఆయన ట్రంప్తో వ్యక్తిగత చర్చలు జరిపారు. అమెరికా, పాకిస్తాన్ మధ్య సంబంధాలు ఇప్పుడిప్పుడే బలపడుతుండటంతో గాజాలో సైన్యం పంపే అంశంపై మునీర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఒకవేళ ట్రంప్ మాటను కాదంటే పాకిస్తాన్కు అమెరికా నుంచి రావాల్సిన పెట్టుబడులు ఆగిపోయే ప్రమాదముంది. అందుకే ఈ విషయంపై మునీర్ ఆచితూచి అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. Saudi Arabia, Turkiye, Qatar, Egypt, Indonesia వంటి ముస్లిం దేశాల నేతలతో మునీర్ వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. గాజాకు సైన్యాన్ని పంపే విషయంలో ఆయా దేశాల అభిప్రాయాలను ఆయన సేకరిస్తున్నారని చెబుతున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇటీవలే రాజ్యాంగ సవరణలు చేసి మరీ ఆసిమ్ మునీర్కు అపరిమిత అధికారాలను కట్టబెట్టింది. ఆయనకు రెండు వేల ముప్పై వరకు పదవీకాలం పొడిగించడమే కాకుండా జీవితాంతం ఫీల్డ్ మార్షల్ హోదాను, ఎటువంటి క్రిమినల్ విచారణ ఎదుర్కోకుండా జీవితకాల విముక్తిని కల్పించింది. పాకిస్తాన్ చరిత్రలో అత్యంత శక్తివంతమైన సైనిక పాలకుడిగా మునీర్ అవతరించారు. ఇప్పుడు ఆయన ఎలాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.